చేస్తూ ఉండగా మరి ఈ పార్వతీ సమేత పాతాళ భోగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం నందు సాలగ్రామం శిల లింగాకారం ఒకటి బయటపడటం జరిగింది. ఈ స్థలానికి పూర్వే ప్రాచుర్యం ఉంది. ఎందుకంటే 1200 సంవత్సరాల క్రితం శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి స్వయంభూగా వెలిచారు. ఇక్కడ ఎవరో తీసుకొచ్చి ఇక్కడ ఆ పెట్టిన లింగాకారం కాదు. అలాగే మళ్ళా 1200 సంవత్సరాల తర్వాత మరి ఈ నిర్మాణ పనులు జరుగుతూ ఉండగా ఇదే ప్రాంతంలో స్వయంభూగా మళ్ళీ ఇక్కడ లింగాకారంగా ఆ పరమశివుడు ఇక్కడ దర్శనం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క దాని చరిత్ర మనం చెప్పుకోవాల్సి వస్తే, నిరుపయోగంగా ఉన్న ఒక రాయి అనుకుని భక్తులు దాన్ని ఒక పక్కన ఏదో సపోర్ట్ కింద పెట్టున్న రాయిలో ఆ స్వామి లింగాకారంగా ఉన్నప్పుడు మరి ఒక భక్తుడు రామారావు అనే ఆయన పనులు చేస్తూ ఆ యొక్క ఆ రాయిని చూస్తే అతనికి అనిపించింది పగుళ్ళ కింద ఉంటే. అప్పుడు ఆ రాయిని కొద్దిగా ఆ పగుళ్ళ మీద కొద్దిగా ఒత్తిడి చేస్తే లింగాకారం బయటపడింది. నిజంగా రామారావు ఆ జన్మ ధన్యమైనట్టే. ఎందుకంటే అతనే కనుక ఆ ప్రయత్నం చేసి ఉండకపోతే మేము ఇది ఒక నిరుపయోగమైనటువంటి ఆ రాయిగా భావించి ఎక్కడో బయట పడేసే పరిస్థితి వచ్చేది. అంటే దేవుడి మహత్తు లేకపోతే ఆయన యొక్క మహిమ ఉంటుందంటానికి కారణం అదే. దాదాపు 2 నెలల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం. ఆ రాయి ఇక్కడిక్కడే కనపడుతుంది, అనవసరంగా ఉంది అని అనుకుంటున్నాం. కానీ ఆయన రామారావు అనే వ్యక్తి ద్వారా మరి ఆయన ఒక లింగాకారంగా దర్శనం ఇవ్వటం అన్నది నిజంగా అతని పూర్వజన్మ సుకృతం. ఈ పనిలో భాగస్వాములైనటువంటి మేమందరం కూడా మరి ఆ రోజుల్లో లేకపోయినా, ఆ తరంలో లేకపోయినా మళ్ళా ఇదే ప్రాంగణంలో, ఆ స్వామి ప్రాంగణంలో మళ్ళీ ఆయన స్వయంభూగా సాలగ్రామంగా ఒక ఉన్నతమైన స్థితిలో ఇక్కడ లభించడం అన్నది మా అందరి పూర్వజన్మ సుకృతంగా, మా తరం యొక్క పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఆ పరమశివుణ్ణి సిద్ధాంత ప్రకారం, స్థపతి ఆచార సాంప్రదాయం ప్రకారం ఎక్కడ ప్రతిష్ఠించాలన్నది ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత వారి పెద్దల సూచనలు సలహాలు తీసుకుని, పూజారుల యొక్క సలహాలు కూడా తీసుకుని దాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా మేము పూర్వజన్మలో చూసుకున్న ఆ పుణ్యంగా మేము భావిస్తూ మరి ఈ మహానుభావుడు కూడా తప్పనిసరిగా ఇంకా విశిష్టమై ఉత్తర కాశీగా ప్రాచుర్యం పొందినటువంటి కాశీతో సమానంగా మరి దక్షిణ కాశీగా పిలువబడుతున్న ఈ పాతాళ భోగేశ్వర స్వామి యొక్క వైభవం ఇంకా మరింతగా పెరిగి, భక్తులు మరింత ఆదరణ పెరిగి, అలాగే ఈ ప్రాంతం అంతా పరిపూర్ణంగా భక్తులకు ఉపయోగపడేలాగా అన్ని నిర్మాణాలు పూర్తి చేసుకుని రాబోయే రోజుల్లో ఒక దివ్యక్షేత్రంగా రాష్ట్రంలో ఒక గొప్ప దేవాలయంగా విరాజిల్లుతుందని ఆ భగవంతుడు ఆశీస్సులు ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే కష్టపడి దీనికోసం ఆలోచిస్తున్నారో వాళ్ళందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.